హాయ్ ఫ్రెండ్స్, ఆదిత్య గదిలో పడుకున్న అలేఖ్య నిద్ర లేచి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు శోభనం జరిగిందా లేదా అని. అప్పుడే ఆదిత్య రూమ్లోకి వస్తూ ఉంటాడు. గదిలోకి ఆదిత్య వస్తున్నాడని తెలుసుకొని నిద్రపోతున్నట్టు నటిస్తుంది అలేఖ్య. అయ్యో, ఇప్పుడు ఆనంది అలేఖ్య పడుకుంటున్న గది కదా ఇది, మరిచిపోయి ఈ గదిలోకి వచ్చా అని ఆదిత్య తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. చలి పెడుతున్నట్టు మూలిగి వణుకుతూ ఉంటుంది అలేఖ్య. వెళ్ళిపోతున్న ఆదిత్య అలేఖ్యని గమనించి దగ్గరికి వచ్చి దుప్పటి కప్పుతాడు. అప్పుడే ఆనంది కూడా నిద్రలేచి వస్తుంది. ఆదిత్య అలేఖ్యకి దుప్పటి కప్పుతున్నది చూసి ఏమైంది ఆదిత్య గారు అని అడుగుతుంది ఆనంది. ఏమి లేదు, చలికి వణుకుతూ ఉంటే దుప్పటి కప్పానని చెప్తాడు ఆదిత్య. సారీ ఆదిత్య గారు, రాత్రి మీరు అలా మాట్లాడుతున్నారు, ఎందుకో సడన్గా నిద్ర వచ్చేసింది, ఎంత కంట్రోల్ చేసుకున్నా నా వల్ల కాలేదు, అలా బెడ్ మీద పడుకున్నాను అని చెప్తుంది ఆనంది. అంటే నేను చెప్పింది కొంచెం కూడా వినలేదా అంటాడు ఆదిత్య. తొందరగా రెడీ అయ్యిరా, మనం బయటికి వెళ్ళాలి అంటాడు ఆదిత్య. అంటే వీళ్లకు శోభనం జరగలేదని సంతోషపడిపోతుంది అలేఖ్య. వెంటనే జీవన దగ్గరికి వెళ్ళాలని వెళ్తుంది. జీవన, మనం సక్సెస్ఫుల్గా శోభనం ఆపగలిగాం అని అనుకుంటుంది అలేఖ్య. ఇంకా ఆదిత్య ఎప్పటికీ నావాడే, అవును ఎప్పటికీ నీవాడే ఆదిత్య అంటుంది జీవన. ఇంకా ఆనందికి ఆదిత్యకి డౌట్ రాలేదా అని అడుగుతుంది జీవన. వచ్చింది, కానీ మనమే చేసింటామని అనుకోరు కదా అంటుంది అలేఖ్య. వీళ్ళకు శోభనం జరగలేదు అని ఎవరు అనుకోవద్దు అని బెడ్ మీద ఉన్న పూలు చల్లాచెదురు చేస్తుంది జీవన. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.